మీడియా మిత్రులందరికీ నమస్కారం. నర్సరావుపేటలోని స్థానిక ఎస్పీ ఆఫీస్, ఎస్పీ వారి కార్యాలయం, అలానే కలెక్టర్ వారి కార్యాలయం రెండిట్లో యథావిధిగా ప్రతి సోమవారం జరిగేటటువంటి మీకోసం కార్యక్రమానికి విచ్చేసేటువంటి అర్జీదారులందరికీ కూడా ప్రతి సోమవారం స్థానిక నర్సరావుపేట శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆదేశానుసారం ఈ రెండు చోట్ల కూడా అర్జీదారులందరికీ భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దిగ్విజయంగా ఇది ఆరో వారం. ఈ వారం దాతలుగా అరవపల్లి బాబు గారు, అలానే పల్లబోతు రమేష్ గారు ఇద్దరు కూడా రెండు చోట్లకి సహకరించారు. వీర వీరిద్దరికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని పట్టణ ఆర్యవైశ్య సంఘం వారు, అలానే జిల్లా ఆర్యవైశ్య సంఘం వారు, కొత్తమాసు మెహర్ గారు, గట్టుపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో రెండు వారాలుగా వీరందరూ కూడా నిలబడి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ నిలబడి వారికి కూడా మా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అర్జీదారులు ఏ విధంగా అయితే ఇక్కడికి వచ్చి వినియోగించుకుంటున్నారో ఆ కార్యక్రమాన్ని వీరు చూసి వారు ఇచ్చేటటువంటి అమౌంట్ కూడా వారు చాలా ఆనందంగా మంచి కార్యక్రమాన్ని మేము సహకరిస్తామని చెప్పి వారు తెలియజేయటం కూడా జరిగింది. వీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరిస్తూ వారు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అలానే రాబో రోజుల్లో ఈ కార్యక్రమాన్ని సహకరించడానికి దాతలు ముందుకు రావాలని కోరుకుంటూ ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాన్ని ప్రతి వారం కూడా కొంతమంది సభ్యులు వచ్చి స్వచ్ఛందంగా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.